నరసరావుపేటలో ప్రభల ఊరేగింపులో పెను ప్రమాదం తప్పింది. ప్రభల ఊరేగింపు నిర్వహిస్తూ ఉండగా ప్రమాదవశాత్తు ప్రభ కూలిపోయింది. కూలిన ప్రభ కింద ముగ్గురు చిన్నారులు చిక్కుకున్నారు. అయితే టౌన్ సీఐ ప్రభాకర్ ఎంతో చాకచక్యంగా వ్యవహరించి చిన్నారులను రక్షించారు. విద్యుత్ వైర్లు ఉన్నప్పటికీ ప్రాణాలను పణంగా పెట్టి చిన్నారులను కాపాడిన సీఐ ప్రభాకర్ను స్థానికులు అభినందించారు. నరసరావుపేటలోని కాకుమాను వారి వీధిలో ఈ ఘటన జరిగింది. మొన్న కూడా పల్నాడు జిల్లా కోటప్పకొండ దగ్గర పెను ప్రమాదం తప్పింది. కోటప్పకొండ దగ్గర తిరుగు ప్రయాణంలో మధ్యరా విద్యుత్ ప్రభ సడన్ గా పక్కకు ఒరిగిపోయింది. అయితే ఈ ఘటనలో ఎవరికీ ఎలాంటి ప్రమాదం కాకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే నిర్వాహకులు క్రేన్ సహాయంతో పక్కకు ఒరిగిపోయిన విద్యుత్ ప్రభను లేపే ప్రయత్నం చేశారు. ఇక అటు విద్యుత్ ప్రభ ఏ కారణం చేత ఒరిగిపోయింది అన్నది మాత్రం క్లారిటీ రాలేదు. కోటప్పకొండ దగ్గర మహాశివరాత్రికి ప్రతి ఏటా భారీ విద్యుత్ ప్రభలను ఏర్పాటు చేస్తూ ఉంటారు. భక్తులు ఆ ప్రభలను చూసి ఆనందపడుతూ ఉంటారు. ఇక నిన్న నర్సారావుపేటలో కూలినటువంటి ప్రభకు సంబంధించినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం ten TV స్క్రీన్ పైన. అలాగే కూడా మొన్న కోటప్పకొండలో కూడా ఇలాంటి ప్రమాదమే సంభవించింది. ఇక క్రెయిన్ సాయంతో పునరుద్ధరణ పనులు చేపట్టడం జరిగింది నిర్వాహకులు. అలాగే నిన్న మొన్న జరిగినటువంటి ప్రభ కూలిపోయినటువంటి విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.